Teja అఫీషియల్కు స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం అండి. నేను మీ తేజస్విని. ఈరోజైతే నేను మంచి మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటి నుండి చివరి వరకు తప్పకుండా చూడండి. మరి ఈరోజు టిప్స్ ఏంటంటే, మనము రాగి పాత్రలు మురికి పడుతూ ఉంటాయి. అవి ఎలా తోమాలో అర్థం కాదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే, ఒక నిమ్మరసం చెక్క తీసుకొని దాని మీద రుద్దండి. ఆ తర్వాత ఉప్పు నిమ్మరసం కలిపి రుద్దినట్లయితే మీ రాగి పాత్రలు అనేవి కొత్త వాటిలా తలతలగా మెరుస్తాయి. మరి ఇంకా ఏంటంటే, మనము కాకరకాయలు నిల్వ ఉండాలంటే, ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే వాటిని కట్ చేసుకొని ఆ తర్వాత స్టోర్ చేసుకోండి. అప్పుడైతే అవి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. బొద్దింకలు ఎక్కువగా ఉన్నట్లయితే బేకింగ్ సోడా చక్కెర కలిపి ఉన్న వాటిని బొద్దింకలు ఉన్న చోట చల్లినట్లయితే బొద్దింకలు అనేవి రావు. ఇంకా ఏంటంటే మన అల్మారాలు కు చెదలు పడుతూ లేకుంటే చీమలు పడుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఏం చేయాలంటే లవంగాల పొడి, లవంగాలు ఉంటాయి కదా, ఒక పొట్లంలో కట్టి ఉంచినట్లయితే ఏ చీడపీడలు ఏవి మీ దరికి రావు. ఇంకా మనము బంగాళదుంపలు ఉంటాయి కదా, బంగాళదుంపలను ఉడికించేటప్పుడు అవి త్వరగా ఉడకాలంటే ఏం చేయాలంటే, వాటిని కొంచెం సేపు ఉప్పు నీళ్ళలో వేసి ఆ తర్వాత ఉడికించినట్లయితే బంగాళదుంపలు అనేవి త్వరగా ఉడుకుతాయి. మీకు ఈ టిప్స్ బాగా నచ్చాయని అనుకుంటున్నాను. ఈ టిప్స్ కనుక మీకు నచ్చినట్లయితే తేజ్ అఫీషియల్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీకు ఏ టిప్ నచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి.